Hi friends, APPSC group 2 aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో గ్రూప్ 2 కొట్టాలంటే ఈ యొక్క పేపర్ 1, పేపర్ 2 ఏ యొక్క రెండిట్లలో ఏ పేపర్పై ఫోకస్ చేయాలి, ఏ పేపర్పై టార్గెట్ చేయాలి, ఏ పేపర్ అందరికీ సాధారణంగా మార్కులు అనేవి మెరిట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఏ పేపర్ కష్టంగా వచ్చే అవకాశం ఉంటుంది, మనం ఏ పేపర్ మీద ఫోకస్ చేస్తే మనం గ్రూప్ 2 ఆఫీసర్ అవుతాము అనే అంశంపై మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? ముందుగా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అభ్యర్థులు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ కొట్టట్లేదు. చాలామంది అభ్యర్థులు అంతకంటే 75% అభ్యర్థులు ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. నేను కూడా ఒక యాస్పిరెంట్నా కాబట్టి ఒక యాస్పిరెంట్ ఏ విధంగా ఆలోచిస్తాడు, అవి ఏ ఏ యొక్క ప్రిపరేషన్లో యొక్క డౌట్స్ అనేవి ఉంటాయని సమగ్రంగా నాకు తెలుసు. కాబట్టి నేను మీకు ఈ యొక్క నా యొక్క గైడెన్స్ యొక్క అనుభవాలు మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా ఈ వీడియోలో గ్రూప్ 2 కొట్టాలంటే ఏ పేపర్పై ఫోకస్ చేయాలి, ఏ పేపర్ టార్గెట్ చేయాలని చూసినట్లయితే మనకు ముఖ్యంగా చూసినట్లయితే ఏపీ హిస్టరీ 75 మార్కులకు ఉంటుంది. టోటల్గా 300 మార్క్స్కి ఉంటుంది. పేపర్ 1 ఏపీ హిస్టరీ పాలిటీ 75 75 150కి ఉంటుంది. అదేవిధంగా economy 75, science and technology 75. టోటల్గా ఇక్కడ కూడా మనకు 150 ఉంటుంది. టోటల్గా వచ్చేసి ఇది వచ్చేసి paper history polity paper 1 ఉంటుంది. పేపర్ 2 వచ్చేసి ఎకానమీ సైన్స్ అండ్ టెక్నాలజీ. టోటల్గా వచ్చేసి మనకు యొక్క 300 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది మెయిన్స్ ఎగ్జామ్. మరి ఈ యొక్క 300 మార్క్స్కు అందరూ సాధారణంగా ఈ యొక్క పేపర్ 1లో ప్రతి అభ్యర్థి కూడా 90 నుండి 110 మార్కులు స్కోర్ చేయగలుగుతాడు. అంటే దీంట్లో టాప్ స్కోర్ వచ్చేసి 120 నుండి 130 కూడా చేయగలిగే అభ్యర్థులు ఉన్నారు చాలామంది అభ్యర్థులు. కానీ యావరేజ్గా అయితే ఈ పేపర్ ఎలా ఇచ్చినా కూడా ఇక్కడ అభ్యర్థులు కూడా 90 నుండి 110 మధ్యలో స్కోర్ చేయగలుగుతున్నాడు. ఓకేనా? పేపర్ 1లో అది కేవలం. అంటే చాలామంది అభ్యర్థులు పేపర్ 2 మీద ఫోకస్ చేసినా కూడా అక్కడ స్కోర్ చేయలేరు. ఎందుకు? పేపర్ ఇచ్చే కఠినత్వాన్ని బట్టి స్కోర్ చేయలేరు. కాబట్టి నేను ఈ వీడియోలో యొక్క తమ్నేల్ ప్రకారం నేను చెప్పేది ఏమిటంటే, ఏ పేపర్పై టార్గెట్ చేయాలంటే పేపర్ 2పై టార్గెట్ చేయండి. పేపర్ 2పై టార్గెట్ చేయండి. ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చాలా టఫ్ అని చాలామంది అభ్యర్థులు అంటారు. కానీ వాటిపై సమగ్రంగా పట్టుగాని సాధిస్తే, ఆ యొక్క పదజాలం గుర్తుపెట్టుకుంటే, ఆ పదజాలం ఎలా అడుగుతున్నాడు ప్రశ్న అనేది బాగా కానీ కనిపెడితే ఖచ్చితంగా ఇక్కడ ఉండే 150 మార్కులకు గాను ఇక్కడే మీరు 100 నుండి 110 స్కోర్ చేయగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఏ అభ్యర్థి అయితే 100 110 స్కోర్ చేయగలుగుతాడో ఆటోమేటిక్గా అతను గ్రూప్ 2 సెలక్షన్స్లో పక్కా ఉంటాడు. ఈ విధంగా స్కోర్ చేయగలిగితే పేపర్ 1 అందరు సాధారణంగా చేయగలరు కాబట్టి మీకు కూడా వస్తాయి. కాబట్టి అందులో నో డౌట్.
అంటే ఎంతవరకు సిలబస్లో ఉన్న అంశం ఎంతవరకు కంప్లీట్ చేస్తున్నామో చూసుకుంటే సరిపోతుంది. దాన్ని మరొకసారి 2-3 సార్లు రివిజన్ చేసుకుంటే సరిపోతుంది పేపర్ 1కి సంబంధించి. అందరు అభ్యర్థులు భయపడేది, ఎక్కువ స్కోర్ చేయలేనిది ఎక్కడంటే పేపర్ 2లోనే. కేవలం కూడా పేపర్ 2లోనే స్కోర్ చేయలేరు చాలామంది అభ్యర్థులు. ఎందుకు చేయలేరు? పేపర్ కఠినత్వం. మరి కఠినత్వం ఎంత కఠినంగా ఇచ్చినా కూడా అభ్యర్థులు ఇక్కడ యావరేజ్ స్కోర్ అనేది 100 కానీ 100 నుండి 110 కానీ స్కోర్ కానీ చేసినట్లయితే 100%గా అతను లిస్టులో ఉంటాడు. కాబట్టి అందరు అభ్యర్థులు ఏంటంటే పేపర్ 1 మీద ఫోకస్ పెడతారు. ఎందుకు? ఇక్కడ చాలా ఈజీగా స్కోర్ వస్తుందిలే, 120, 110, 130 స్కోర్ చేయొచ్చు, కుదిరితే 140 కూడా స్కోర్ చేయొచ్చు అనే అభ్యర్థులు చాలామంది ఇక్కడ దీని మీదనే ఫోకస్ పెడతారు. ఎక్కువ మంది అభ్యర్థులు కూడా 99% అభ్యర్థులు ఇక్కడే పెడతారు. ఒక 1% అభ్యర్థులు మాత్రమే పేపర్ 2 మీద ఫోకస్ పెడతారు. ఇక్కడ మెరిట్ కొట్టాలి, ఆ 1% అభ్యర్థులు మాత్రమే ఇక్కడ గ్రూప్ 2లో సెలెక్ట్ అయ్యేది. కాబట్టి నేను ఈ వీడియోలో ఫైనల్గా మీకు చెప్పే ఒకే ఒక్క మాట ఏమిటంటే, మీరు పేపర్ 1లో యావరేజ్గా ఏ అభ్యర్థి అయినా స్కోర్ చేయగలుగుతాడు. కాబట్టి పేపర్ 1కు కొంచెం సమయం తగ్గించి పేపర్ 2 మీద ఫోకస్ చేయండి. ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, సైన్స్ and technology ఇక్కడైతే మీరు ఖచ్చితంగా 100 కానీ 110 కానీ స్కోర్ చేయగలిగితే, పేపర్ 1లో ఈజీగా 120, 115, 120 ఈ మధ్య చేయగలిగితే ఈజీగా మీరు 220, 230 ఈజీగా టాప్లో ఉంటారు. కట్ ఆఫ్ రీచ్ అవుతున్నట్లు కాదు, టాప్లో ఉంటారు. కాబట్టి ఇది చాలా కష్టమే. కష్టమైనప్పటికీ కూడా మీరు దీని మీద సమగ్రమైన పట్టు సాధిస్తే ఖచ్చితంగా లిస్టులో ఉంటారు. ఓకేనా? మళ్ళీ కామెంట్లు పెట్టొద్దు, బ్రదర్ అంత ఈజీ కాదు బ్రదర్, చెప్పినంత ఈజీ కాదు, మీరు ఏదో 100 110 అంటున్నారు కానీ పేపర్ ట్రెండ్ మారింది అని అనుకోవద్దు ఫ్రెండ్స్. మీరు సబ్జెక్ట్ బై గ్రిప్పు, సబ్జెక్ట్ బై పట్టు కానీ సాధిస్తే ట్రెండ్ను కూడా మార్చేయచ్చు మీరు. అంటే పేపర్ ఎలా ఇచ్చినా కూడా మీరు సాధించవచ్చు అని నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా అర్థమైంది కదా? పేపర్ 2 మీద ఫోకస్ చేయండి. పేపర్ 1 ఎలాగైనా సరే ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు, 110, 100 ప్లస్ సాధిస్తావు. ఇక్కడ స్కోర్ చాలామంది తక్కువ చేస్తారు. ఇక్కడ నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా టాప్లో నువ్వే ఉన్నట్టే. టాప్ 100లో, టాప్ 150లో, టాప్ 20లో, టాప్ 50లో నువ్వు ఉన్నట్లే ఇక్కడ 100 కానీ స్కోర్ చేయగలిగితే. కాబట్టి వీటి మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో సేఫ్ స్కోర్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, thank you so much.